ఈ తర్వాత ఇంకోటి ఏంటంటే గొడవలు. అయితే ఈ గొడవలు రచ్చరంబాయి ఒకరికొకరు అరుచుకున్నారు కదా. కానీ నిన్న గొప్ప విషయం ఏంటంటే దివ్య నిల్చొని తనుజ ఫోటో తీసి చూపించింది. అమ్మా మళ్ళీ గొడవలకు కాలు దువ్వింది దివ్య అనుకున్నాం. చూపించి తనుజ నాకు నీ మీద కోపం లేదు, నీ మీద ఎటువంటి ద్వేషం లేదు, కానీ నువ్వు నన్ను ఏంటంటే మనిషి ఇష్టం లేకపోయినా వెనక పడుతున్నావు అని చెప్పేసి అన్నావు చూసావు, ఆ ఒక్క మాటకి నేను నిన్ను నామినేట్ చేసేసి వదిలేద్దాం అనుకుంటున్నాను, నువ్వు నాకు ఏమనుకు, నేను వదిలేస్తున్నాను అని చెప్పి వెళ్ళిపోతే డిఫెన్స్ చేసుకోవడానికి అందరికీ ముందొచ్చిన తనుజ ఒక్క దివ్యాకి మాత్రం డిఫెన్స్ చేసుకోకుండా ఓకే సరే వెయ్యి అని చెప్పేసి చక్కగా కూర్చుందండి. ఎంత శహబాష్ అనిపించుకుందంటే నిజంగా. అంతేకాదు, ఆ తర్వాత ఆమె రౌండ్ వచ్చినప్పుడు తన లేచి దివ్య ఫోటో తీసింది. అమ్మా ఇందాక ఊరుకున్నదే మళ్ళీ ఇప్పుడు రెచ్చగొట్టడానికే అనుకున్నా తీసి, దివ్య నీ మీద కూడా నాకు ఎటువంటి కోపం లేదు, నువ్వు ఒక మాట అన్నావు నాకు, ఏమిటి అంటే అందరినీ వాడుకుంటామని, ఆ మాట నాకు బాధ అనిపించింది. నేను ఎవరిని వాడుకోను, ఆడుకున్నప్పుడు సపోర్ట్ తీసుకుంటాం, కానీ ఆ మాటకి నీకు నేను నామినేట్ చేస్తున్నాను, నీపై నాకు ఎటువంటి ద్వేషం లేదు, దీన్ని నువ్వు యాక్సెప్ట్ చేయి అన్నట్టు ఆమె చెప్పడంతో దివ్య ఆ మాటకి డిఫెన్స్ చేసుకొని, సరే నీకు నేను అనవలసింది అనేసాను, నాకు నువ్వు అనవలసింది అనేసావు, ఇద్దరం అయిపోయింది, దీన్ని ఎలాగా ఉందామంటే తనుజన్ వద్దు, నలుగురికి మనం చీప్ అవ్వద్దు, మన ఇద్దరం కలిసి ఉందాము, లేకపోతే కాము ఊరుకుందాం అని తనుజ మాట్లాడే విధానంలో ఇద్దరు నామినేట్ చేసుకుని ఒకరినొకరు అనుకోకుండా వస్తుంటే దివ్య వచ్చేసి నిన్ను హగ్ చేసుకుంటానని చెప్పేసి కౌగులించుకుంది. తనుజ గెలుస్తుంది, దివ్యకి తనుజకి సపోర్ట్ అవసరమా అంటే బంగారం పల్లెం కానీ గోడ చేరుపు అవసరం, మరి దివ్యకి అవసరం అంటే తనుజ లాంటి వ్యక్తులు వాళ్ళ ఫ్యాన్స్ అవసరం. సో ఇద్దరు కూడా చక్కగా ఆడతారు, ఇద్దరు ఆడతారు, ఇద్దరు గెలుస్తారు, భరణి గారిని కూడా గెలిపిస్తారు. లేదంటే అనవసరంగా భరణి గారు ఇదైపోతున్నారు. ఏదేమైనప్పటికీ తనుజ శహబాష్ అనిపించుకుంది, మరి దివ్య కౌగులించుకుంది తనుజని.